పార్లమెంట్ ఎంపీలను సస్పెన్షన్ చేయడాన్ని నిరసిస్తూ జిల్లా కాంగ్రెస్ అధ్యక్షుడు ధర్మపురి ఎమ్మెల్యే అడ్లూరి లక్ష్మణ్ కుమార్ ఆధ్వర్యంలో కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలతో కలిసి పట్టభద్రుల ఎమ్మెల్సీ తాటిపర్తి జీవన్ రెడ్డి జగిత్యాల జిల్లా కేంద్రంలోని ఇందిరా భవన్ నుండి కాంగ్రెస్ జెండాలు పట్టుకుని తహసీల్ చౌరస్తా వరకు ర్యాలీగా వెళ్లి ఆర్డీఓ కార్యాలయం ఎదుట నిరసన కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా పట్టభద్రుల ఎమ్మెల్సీ తాటిపర్తి జీవన్ రెడ్డి మాట్లాడుతూ దేశ సమగ్రత కాపాడేందుకు ఇందిరాగాంధీ ప్రాణత్యాగం చేశారన్నారు. ప్రభుత్వానికి వ్యతిరేకంగా పార్లమెంట్లో స్మోక్ బాంబు దాడి దేశ భద్రతకు ఒక హెచ్చరిక అని గుర్తు చేశారు. దాడి చేయడంపై నిరసన వ్యక్తం చేస్తే ప్రతిపక్ష సభ్యులను అకారణంగా సస్పెండ్ చేయడం దేశ చరిత్రలో నియంతృత్వ ధోరణికి నిదర్శనమన్నారు.
భారతీయ జనతా పార్టీ మేనిఫెస్టో ఒక్కసారి మన గమనంలో తీసుకుంటే ప్రధానాన్ని 3000 రూపాయల క్వింటల్ ఉండాలన్నట. బీజేపీ రాష్ట్ర మేనిఫెస్టో ఏదో చెప్పిందే 3000 క్వింటల్ చెప్పాలి లేదు. అంటే మీరే అంటున్నారు వరి ధాన్యాన్ని 3000 రూపాయల క్వింటల్ ఇస్తేనే కానీ రైతుకు గిట్టుబాటు కాదు. మరి అటువంటిప్పుడు కేంద్ర ప్రభుత్వం ఏదైతుందో మీ చేతులు ఉన్నటువంటి ఒక అధికారం ఇది. మరి మద్దతు ధర 3000 నేను ఇస్తే చేస్తలేరే మీరు? అని 2160 రూపాయలు ఎందుకు పరిమితం చేస్తున్నాం అని చెప్పంటు నేను. కానీ రైతాంగం చిత్తశుద్ధున్నారు ఏం చెప్పంటు మీరు? వ్యవసాయ ఉత్పత్తులకు ఏదైతుందో పెట్టుబడులు పరిగణలు తీసుకొని ఆ పెట్టుబడులకు అనుగుణంగా ఏదైతుందో ఉత్పత్తుల మద్దతు ధర నిర్ణయం చేసే బాధ్యత కేంద్ర ప్రభుత్వం అని చెప్పంటారు. తెలంగాణ రాష్ట్రానికి ఉన్నట్టుగా 17 పార్లమెంటు స్థానాలలో 15 గెలవాల్సిన కావాల్సిన 15 15 చెప్పంటున్నా. 15లో 15 గెలవడం అటు కర్ణాటక ఇటు తెలంగాణ రాష్ట్రం రెండింటితో ఏదైతుందో మనం 100 సీట్లు దాటితే ఖచ్చితంగా మన ఆలోచన విధానం కనుక మన నాయకుడు రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి కాబోతారని చెప్పినటువంటి ఒక భావన వ్యక్తం చేస్తూ చెప్పారు. ఏదేమైనా మరొక్కసారి మా మిత్రులు లక్ష్మణ్ కుమార్ గారిని మరి జిల్లా కాంగ్రెస్ అధ్యక్షుడిగా కాంగ్రెస్ పార్టీని ఇంత సమన్వయంతో సమిష్టిగా ముందుకు నడిపినందుకు నేను మరొక్కసారి మీకు హృదయపూర్వకంగా ధన్యవాదాలు చెప్తూ, భవిష్యత్తులో మీరు ఏదైతుందో కాంగ్రెస్ పార్టీ బలోపేతం కొరకు ఈ సమన్వయం చేసే కార్యక్రమంలో భాగంగా మీరు మాకు ఏ సూచన చేసినా కానీ ఏదైతుందో మేము తప్పకుండా మేమందరం కూడా కలిసికట్టుగా మీకు తోడు నిలుస్తామని చెప్పినట్టు ఒక భావన వ్యక్తం చేస్తూ సెలవు తీసుకుంటున్నా.
అని చెప్పి మనవి చేసుకుంటూ మా మిత్రులందరికీ కూడా ఈరోజు అఖిల భారత కాంగ్రెస్ పార్టీ మల్లికార్జున ఖార్గే గారు ఇచ్చిన పిలుపు మేరకు ఏదైతే కేంద్రంలో భారతీయ జనతా పార్టీ మీ అందరికీ తెలుసు, ఆ రోజు నరేంద్ర మోడీ గారు ఈ భారతదేశంలో ప్రధానమంత్రి కాకముందు ప్రతి ఒక్క పేదవాళ్ళ అకౌంట్లో 15 లక్షల రూపాయలు అకౌంట్లో జమ చేస్తా అన్నాడు. పేదవాళ్ళు భారతదేశంలో నిరుద్యోగ యువకులకు కేంద్ర ప్రభుత్వం ద్వారా నిరుద్యోగ యువకులకు పెద్ద ఎత్తున ఉద్యోగ అవకాశాలు ఇస్తా అన్నారు.